Hello friends, welcome back to my channel. నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటి ఆర్డర్ పెట్టానండి. అదేంటంటే నాకు వీడియోస్ తీయడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి డ్రైఫాడ్ డ్రైఫాడ్ అనేది ఆర్డర్ ఆర్డర్ పెట్టానండి. డ్రైఫాడ్ ఆర్డర్ పెట్టాను చూడండి. బ్లాక్ కలరు సెవెన్ ఫీట్స్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా చూసేయండి. అదిగోండి బ్లాక్ కలరు. మనకి అడ్జస్ట్ ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. హైట్ లెవెల్ పెంచుకోవచ్చు, నెక్స్ట్ డౌన్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోవచ్చండి. బ్లాక్ కలరు చాలా బాగుంది మేము తీసుకునేది అయితే. అది ఫ్రెండ్స్ ఏంటంటే మా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు అండ్ కామెంట్ కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్స్ కూడా లేవండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. వీడియోస్ పెడతా ఉంటాను. ఇంకా ఇది బుక్ చేశాను కదా, దీంతోపాటు వీడియోస్ తీసి మీకు ఫుల్ వీడియోస్ కూడా పెడుతుంటాను. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఏంటంటే మాలాంటి వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓన్లీ అన్నీ మంచిగా చేసి ఫుల్ వీడియోసే కాదు, షార్ట్ వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అదిగోండి నేను దానికోసమనే ఇది తీసుకున్నాను చూడండి.
Please subscribe my channel, subscribe చేసుకోండి.